వస్తుంది వస్తుంది, మొదలు పెట్టండి.
ఇదిగో బాబు, ఈ ఏరియాలో the best అనిపించుకున్న ముగ్గురు అమ్మాయిల ఫోటోలు. వీళ్లలో ఎవరు నచ్చారో చెబితే వెంటనే పెళ్లి చూపులు ఫిక్స్ చేసేస్తాను.
రాధగారు, ఈ ముగ్గురులో నేను ఎవరిని చేసుకుంటే బాగుంటుందో కాస్త సెలెక్ట్ చేయరా?
నేనా?
ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళకి బాగా తెలుస్తుంది అంటారు కదండి.
అవునమ్మా, నీ సెలక్షన్ బ్రహ్మాండంగా ఉంటుంది, చూసి సెలెక్ట్ చేయి
ప్లీజ్.
మీలా ఉండే మంచి అమ్మాయిని సెలెక్ట్ చేయండి.
ఈ అమ్మాయి బానే ఉంది.
ఏది? ఈ అమ్మాయి ఏం బాగుందండి, దెబ్బ ముక్కు, డప్ప చెవులు, పిల్లి కళ్ళు, కనుముక్కు తీరు మీలా ఉండాలి.
పోనీ ఈ అమ్మాయి?
పర్లేదు. చూడు బెదరు,
ఈ పిల్లకి చిన్న ప్రాబ్లం ఉంది బాబు.
హెల్త్ ప్రాబ్లమా?
కాదు, లవ్ ప్రాబ్లం. వయసు పిలిచిందని పక్కింటి కుర్రాడిని వలచింది. తీరా పెళ్లి చేసుకుందాం రా అనేసరికి సారీ నాకు పెళ్ళయింది అని ఆ కుర్రాడు హ్యాండికి చెల్లిపోయాడు.
ఇందులో అమ్మాయి తప్పే ఉంది. ప్రేమించిన వాడు మోసం చేస్తే జీవితాంతం తోడు లేకుండా ఒంటరిగా బతకాలా?
అది కాదు బెదరు, రేపు నేను చేసుకున్నా కూడా ఆ అబ్బాయినే తలుచుకుంటూ ఉంటది కదా.
అలా ఏం ఉండదు. ఆ మాటకొస్తే కాలేజ్ డేస్లో నేను కూడా అమ్మాయిని ప్రేమించాను. కొన్నాళ్ళు కలిసి తిరిగాక పేరెంట్స్ ఒప్పుకోలేదని మరో పెళ్లి చేసుకుంది. నాలుగు రోజులు బాధపడ్డాను, తర్వాత మర్చిపోయాను. అంతెందుకు, ఫస్ట్ టైం పెళ్లి చూపులకు వచ్చినప్పుడు రాధగారిని చూడగానే ప్రేమించాను. ఆవిడ ఒప్పుకోలేదు. అడ్జస్ట్ అయ్యి మరో అమ్మాయిని చేసుకోవడానికి రెడీ అయిపోలే.
ఏమో, నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది.
మీరు చెప్పండి రాధగారు, అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఇవ్వడం తప్పంటారా?
ఏమీ తప్పులేదు.
అలాగైతే మీరే మావాడిని చేసుకోవచ్చు కదండి. ఏంటి బెదరు, రాధగారు రూమ్ అంటే నీకు ఓకేనా?
అంతకంటే అదృష్టం ఏముంటుంది? మళ్ళీ బాధపడేలా చేశాం.
లేదు, ఆలోచించేలా చేశాం.
అయ్యో, ఏంటండి ఇది?
మా బెదర్ని పెళ్లి చేసుకోండి. అన్ని నేను అన్న మాటలు మిమ్మల్ని బాధ పెట్టాయని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు మా బెదరు. నిజంగా మీరు బాధపడి ఉంటే నన్ను క్షమించండి.
అదేం లేదు.
అంటే మీరు మా బెదర్ని పెళ్లి చేసుకుంటారా? మా వాడు చాలా మంచివాడండి. చదువు ఉంది, అందం ఉంది, ఆస్తి ఉంది, అంతస్తుంది, అన్నింటికి మించి మీరంటే ఇష్టం ఉంది. మీ ప్రియుడు మిమ్మల్ని ఎంత ప్రేమించాడో అంతకు వేరెట్లు మా బ్రదర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆ దేవుడు మీ తొట్టు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా జరగాల్సిన దాని గురించి ఆలోచించండి.
ఏరా ఏరా బాబు, నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళా, ఇంకా తేలేదేరా.
నిన్న డబ్బులు అట్టుకునే తడికలు సత్యవతి ఇంటి దగ్గర చాలాసేపు నిలబడ్డానండి.
అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని?
కాదండి బాబు, మీరు అప్పుడు లోపల ఉన్నారు.
మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా.
బిజీగా ఉంటారు, డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయానండి.
సరే, ఇప్పుడు ఎక్కడున్నావు? మనిషిని పంపిస్తాను.
ఆ, నేను ఊర్లో లేనండి, ఉండి దగ్గర బొండాడు వచ్చాను.
అలాగా, ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో?
ఓ వారం రోజులు పడుతుందండి, రాగానే ఇచ్చేస్తానండి.
కష్టపడి నువ్వు రావడం ఎందుకు గాని నేనే వచ్చాను. ఇచ్చే
సార్ మీరు ఇక్కడ
సెల్ ఫోన్ ఉపయోగాలు బాబు.
కర్లో దునియా ముట్టిమే.
అంటే అమలాపురం.
ఏంటి తడుకులు సత్యవతి ఇంత లేటుగా వచ్చే పనిలోకి? ఇప్పుడు టైం ఎంత?
Sorry for the late year బాబు.
ఏంటంటే మన లేడీస్ లేటుగా వచ్చారు పనిలోకి. రాత్రి సెకండ్ షో కానీ తీసుకెళ్లారా?
అబ్బే నేను తీసుకెళ్లేదు.
మీరు కాకపోతే ఊళ్ళో మగోళ్ళేటి.
నువ్వు ముయ్యి నిప్పు ఏమే కోతుంది బీరావచ్చు కదే.
అది ఈఎస్పిఎన్ లో క్రికెట్ వస్తుంటే చూస్తుండిపోయాను.
తడికిలక్క స్కోర్ ఎంత?
One nought eight for three.
సచినోడు ఆడుతున్నాడా?
లేదు, ఫస్ట్ ఓవర్ లోనే అవుట్ అయిపోయాడు.
అయ్యి సచినోడు సెంచరీ చేస్తాడనుకున్నాను.
చూసారండి, ఇంతకు ముందు శుభ్రంగా పనిచేసేవారు. అమెరికా పోయి వచ్చి టీవీలు చూడండి, జాగింగ్ చేయండి, సెల్ ఫోన్ వాడండి అని చెప్పి ఊరిని పాడు చేశాడు.
హలో, ఎవరు?
అప్పా నేను సట్టోణ్ణి. మా తెల్లమచ్చ గేదెగా నా టెంపు వచ్చిందా?
లేదురా అబ్బగా. ఏ కనిపెత్తలేదా?
లేదప్పా, నా సెల్ ఛార్జింగ్ ఎక్కొచ్చే లోపలే ఎటో వెళ్ళిపోయింది. ఆ టెంపు ఏమన్నా వస్తే ఓ ఫోన్ కొట్టు.
అలాగే.
ఆపండి మీ అదో ఫోన్లు. రేయ్ ఆపమని చెప్పనా? ఎవరిదరా ఎవరిదరా ఫోన్?
నీదే ఎక్కర్లో ఉంది.
ఇదిగా రేపు నుంచి ఎవరైనా పనిలోకి సెల్ ఫోన్ పట్టుకొచ్చారా పంపించేస్తాను అంతే. టైం ఎంతేనండి?
పన్నెండు అవుతుందిరా.
కరెంట్ వచ్చేది, నేను మోటార్ ఆన్ చేసుకొస్తాను.
ఏండే ఓసారి అలా సాపట్టుకున్న చెరుకు తోటలోకి వెళ్ళి వచ్చేస్తారటే.
యా, పబ్లిక్ లీక్ అయిపోద్రా.
అబ్బే ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి?
ఏంటి సత్యవతి కొత్త రింగ్ స్టోనా?
అబ్బే మెసేజ్ స్టోను.
ఏయ్, నేను ఇక్కడ ఉండగానే నీకు ఎవడిచ్చాడే మెసేజ్?
మీకు ఒక్కడికే ఉందటి, ఊళ్ళో బోల్డు మందికి ఉన్నాయి సెల్ ఫోన్లు.
ఉంటే
నోకియా కనెక్టింగ్ the people.
ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏంటని ఇలాగ ఇవే
తీసుకో.
Come to pump shed. అమ్మని ఎవడిచ్చాడు ఇది?
నువ్వు చూసి నన్ను అడుగుతావేంటి?
ఈ నెంబర్ ఎరమకు పెడతండి.
ఆడవ్వ ఆడిచ్చాడా?
ఎల్లో తను ఏం పనుందో ఏంటో.
ఆగవే ఆగవే నీ నేను ఇక్కడ ఎదవనున్నాను చూడకుండా ఎగేసుకుపోతున్నావు.
మీరు ఎదవని
అది నేను చెప్పాను.
పెద్ద పాలేరు పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు.
అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట. ఇలా ఎన్నిసార్లు పిలిచాడు? ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు?
రంకేంటి?
వంకకో. ఆ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళడం, మెసేజ్లు ఇవ్వటం, నువ్వు బయలుదేరి వెళ్ళడం.
మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో, అవుట్ గోయింగ్లు ఎన్నో, ఇన్కమింగ్లు ఎన్నో.
మరే చెప్పవే.
ఏమండి చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
ఏంటి కమ్ టు పంప్ షెడ్ చిన్న పొరపాట?
అది కాదండి, మోటార్ తిరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను. పొరపాటున నెంబర్ తప్పు నొక్కేశాను.
నువ్వు పొరపాటున నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా. ఏమన్నా నీకేంటి నాకే మండిపోతుంటని ఏంటో ఎలాగో
మరే అక్కడే నాకు మండింది. ఐడియా జీవితాన్ని మార్చే. జోలు తిరినా
మాస్టరు.
ఎవరు బాబు? దీర్ఘాయుష్మాన్ భవ. నువ్వు
రాధగారిని పెళ్లి చేసుకోవటానికి వచ్చిన అమెరికా అబ్బాయి ఫ్రెండ్ అండి. మీరు సాయం చేయాలి.
ఏమిటి?
రాధగారిని పెళ్లి ఒప్పించాలి. మీరు చెప్తే తను కాదందు. ఆవిడ ఎటూ తేల్చుకోలేకపోతుంది. ఎలాగైనా మీరే నచ్చ చెప్పాలి.
ఏంటి మాస్టరు మీరు చెప్పేది?
అవునమ్మా, ఒకరోజు దేవుడి చేతిని జీవితాంతం విడిచిపెట్టద్దు అని చెప్పింది నేనే. ఆ చేతిని మరో చేతికి అందించమంటున్నాను. నిన్న కల, నేడు నిజం, రేపు ఆశ.
దేవుడు లేడు, రాడు. రాని అతని గురించి ఆలోచిస్తూ ఉన్నవాళ్ళని కన్నవాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదమ్మా.
అది కాదు మాస్టరు.
చూడమ్మా, పిల్లలు పరీక్షలో ఫెయిల్ అయితే మళ్ళీ రాయిస్తామే కానీ చదువు మార్పించాం. జీవితం అంతే. అనుకున్న విషయంలో ఫెయిల్ అయ్యాం కదా అని బాధపడుతూ కూర్చుంటే జీవితమే ఉండదు.
మా బ్రదర్ ఇక్కడికి వచ్చింది వేరే మేము చూసి చేసుకోవటానికి కాదు, ఎలాగైనా మిమ్మల్ని ఒప్పించి చేసుకోవాలని.
ఆ అబ్బాయి నిన్ను అర్థం చేసుకున్నాడు, అభిమానిస్తున్నాడు, ఆదరిస్తానంటున్నాడు. కాదనకమ్మా.
రాధ పెళ్లి కొప్పుకుందా? నిజంగానా?
లేకపోతే అబద్ధం చెప్పడానికి అమెరికా ఫోన్ చేశాను అనుకున్నావా? ముహూర్తాలు లేవని ఎల్లుండి పెట్టేశారు. వెంటనే బయలుదేరరా.
ఎంత మంచి మాట చెప్పావురా, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
అక్కడికి మాకు లేనట్టు. ఇంతకి పెళ్లికి వస్తున్నావా లేదా?
నే బతికున్నది నీ పెళ్లి చూడటానికేరా.
పెళ్ళైపోగానే టపా కట్టేస్తావా?
అలాంటి ఆశలు ఏం పెట్టుకోకు. నీ పిల్లలకి పిల్లలు పుట్టే వరకు నేను ఎక్కడికి పోను. రేపే బయలుదేరొస్తున్నాను.
ఓకే, స్టేషన్ కారు పంపిస్తా.
అయ్యయ్యో అయ్యగారు, పెద్దవారు, ఏంటండి ఇది?
ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో తెలియటం లేదు బాబు.
నేనేం చేశానండి?
తండ్రిగా నేను చేయలేని పని నువ్వు చేశావు. నా కూతుర్ని పెళ్లి కొప్పించావు. నువ్వు మనిషివి కాదు, నా కుటుంబాన్ని ఆదుకోవడానికి వచ్చిన దేవుడివి.
You're right uncle, నిజంగానే తను మనందరికీ దేవుడు.
నువ్వు కూడా ఏంటి పెద్దరు? దయచేసి నన్ను దేవుని చేయకండి.
నమస్కారం అండి.
ఒరేయ్, అంత తేలిగ్గా పట్టుకెళ్తుంది, లోపల ఏమన్నా ఉందంటావా?
ఊళ్ళో ఏ పెళ్లి జరిగినా ఖాళీ పెట్టి ఎట్టుకొచ్చేది భోజనానికి.
వెళ్ళేటప్పుడు ఫిలప్ చేసి వెళ్తేమో.
మరే
ఏం దత్తుడు అలా డలుగున్నావేంటి?
తండ్రిని కాబోతున్నానయ్యా.
అయితే ఆనందించాలి కానీ అలా బాధపడతావు ఎందుకు?
అది ఒరేయ్
తండ్రి ఎవరో తెలియక. అబ్బాయి అంటే నెల తప్పింది వీళ్ళ ఆవిడకి కాదు, ఆ తడికి చచ్చి వెతికి మరి.
ఒరేయ్, నువ్వు వెళ్ళి ఫోన్ ముందు, నీ కొందరు ఒరేయ్ అత్తరు చెల్లి ముందు పిలిచారామా మిమ్మల్ని?
ఏంటో
ఏంటి బాబు అలా చూసేస్తున్నా?
ఈ పెళ్ళాడావిడ సొత్తంటే చచ్చిపోయిన మా ఆవిడ గుర్తొచ్చేస్తుందిరా.
ఇంతకీ మీ ఆవిడ ఎలా చచ్చిపోయింది?
దానికో ఎదవలవాటు ఉండేది.
ఏ తడికి చచ్చే టైపా?
నిప్పు కొట్టుకెళ్ళి ఏది కొన్నా రుస్సుస్ మరీ కొనేది.
ఆహా ఆహా
ఆ అలవాటుతోటి ఓసారి ఎలకల మందు కొనడానికి వెళ్ళి రెండు గరిట్లు నోట్లో వేసుకుంది. ఇంటికి వచ్చేసరికి ఎలకలాగే సచ్చింది.
అసలు ఈయన చేసుకున్నందుకే పోవాలి.
ఏమండి, పెళ్లి కూతురు అన్నాక అందంగా ఉంటే సరిపోదు, ఆనందంగా కూడా ఉండాలి. కాస్త నవ్వండి. అది మీరు ఎప్పుడు అలా నవ్వుతూనే ఉండాలి. ఆహా, పెళ్లి కూడా గెటప్లు అదిరిపోయి బెదరు.
Thanks brother.
దేనికి?
నా పెళ్లి చేసి నీ మాట నిలబెట్టుకుంటున్నావు.
నువ్వు కూడా తన పెళ్లి చేసి మాట నిలబెట్టుకో.
తప్పకుండా రాధా నిన్ను కలిసి తన పెళ్లి చేస్తాం.
అలాగే చేద్దరు గాని ఈ పెళ్ళి అవనివ్వండి.
కమాన్, మోస్ట్ welcome అమ్మా, టేక్ your seat. కూర్చోండి.
దేవుడు
దేవుడు ఎవరండి?
నువ్వే.
నేను దేవుడిని ఏంటండి? నా పేరు బోలక్ సింగ్.
నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నీ కన్నీళ్లు అబద్ధం చెప్పలేవురా.
క్షమించండి మాస్టారు.
ఏమిట్రా ఇది? నువ్వు బతుకుంటే రాధను పెళ్లి చేసుకోకుండా దగ్గరుండి మరో వ్యక్తి పెళ్లి చేస్తున్నావా?
మీరేగా చెప్పారు మాస్టారు, ప్రేమించే ప్రతివాడికి ప్రేమను గెలిపించుకునే అవకాశం రాదని.
ఏమైందిరా? పైకి పెద్ద మనిషిలో నటిస్తూ ఇంతకు తెగిస్తాడా? ఇప్పుడే ఇప్పుడే నలుగురిలో నిలదీద్దాం రా.
వద్దు మాస్టర్, అమ్మాయి గారు నాకు ఇచ్చి పెళ్లి చేయటం అయ్యగారికి ఇష్టం లేదు. కాదని నేను చేసుకున్నా కూడా అమ్మాయి గారిని సుఖపెట్టలేను.
ఏ
ఏడాది పాటు కష్టపడితే పాతిక వేలు సంపాదించగలిగాను. ఆ డబ్బుతో ఆవిడ కష్టపెట్టగలను కానీ సుఖపెట్టలేను. అదే అబ్బాయిని చేసుకుంటే కారుల్లోనూ విమానాల్లోనూ తిరగచ్చు, పెద్ద పెద్ద మేడల్లో ఉండొచ్చు.
ఆస్తి అంతస్తు మనిషికి హోదానిస్తాయేమో గాని సంతోషాన్ని ఇవ్వలేవురా. మనిషికి కావాల్సింది ప్రేమించే మనసు.
బతకడానికి డబ్బు కూడా కావాలి మాస్టారు, అది నా దగ్గర లేదు. కానీ అబ్బాయి దగ్గర ఆ డబ్బు, ప్రేమించే మనసు రెండూ ఉన్నాయి. అమ్మాయి గారు అబ్బాయిని చేసుకుంటే సంతోషంగా ఉంటారు.
నువ్వు జీవితాంతం బాధపడుతూ ఉంటావా?
అమ్మాయి గారు సంతోషంగా ఉంటే నేను ఎందుకు బాధపడతానండి?
కానీ రాధకి నిజం తెలిస్తే?
దయచేసి చెప్పకండి. అందరి దృష్టిలో దేవుడు చచ్చిపోయాడు, మళ్ళీ బతికించకండి. ఈ పెళ్లి జరగనివ్వండి.
బాబు, మంగళసూత్ర ధారణం చేయండి.
మా బ్రదర్ ఏడి?
బ్రదరు, నువ్వేంటి ఎలా వచ్చావు?
నువ్వెందుకు వచ్చావు?
అది నేను ప్రేమించిన అమ్మాయికి ఇంకొక అబ్బాయితో పెళ్ళి అవుతుంది తెలిసి ఆపుదామని వెళ్తున్నాను.
ఆ విషయం నాకు చెప్తే నేను వచ్చేవాడిగా.
నీ పెళ్ళి అవుతుంది కదా అని.
నువ్వు లేకుండా పెళ్ళెలా అవుతుంది?
అంటే నువ్వు ఇంకా
మన ఒప్పందం మర్చిపోయావా? నీ లవర్ పెళ్లి ఆపాక నేను పెళ్లి చేసుకుంటాను, పద.
నువ్వెందుకు? నీ వెళ్తే సరిపోతుంది. నువ్వు వెళ్ళు, ముహూర్తం టైం మించిపోతుంది.
ఎలాగూ కుదిరిన పెళ్ళే కదా, ఈ ముహూర్తం కాకపోతే ఇంకో ముహూర్తానికి చేసుకుంటాను. కానీ నువ్వు లేకుండా మాత్రం తాళి కట్టను.
తడికలు చచ్చేది క్యారేజీ పంపించావా?
ఇదొకతే చలి జ్వరం వచ్చినట్టు వణికిపోతుంది.
నువ్వు మాట్లాడితే కూడా మాకు అదే ఫీలింగ్, వైబ్రేషన్ ఉండటం చూడ.
మాకు తెలుసు, నువ్వు నోరు మూసుకో. పబ్లిక్ డిస్టర్బెన్స్ గా ఉండకూడదని మేమే వైబ్రేషన్ లో.
అసలు ఈడేవో డిస్టర్బెన్స్.
హలో, ఎవరు పట్టపగల పొన్నారావా? ఏంటి రేపు మీ అమ్మ జనమా? యాభై బిందెలు నీళ్ళు అయ్యాలా? కుదరదు. ఏంటి ఇక్కడ సౌదరి గారి కూతురు పెళ్లి రేపు కూడా వండాలు ఆడుతున్నాడు. నీ దినం కావాలంటే ఎల్లుండి ఎట్టుకో వచ్చి పోతాను. దీంతో తొంభై ఆరు బిందెలు ఎడవుళ్ళు మర్చిపోతావు, గుర్తెట్టుకో. నువ్వైనా గుర్తెట్టుకో.
అయ్యో కర్మ.
ఎక్కడ దొరికాడు రైడు? ఏంటి బాబు ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఏంటి పీటల మించి పారిపోయానని కంగారు పడ్డారా? మా బ్రదర్కి ఏదో ప్రాబ్లం వస్తే సడన్ గా బయటికి వెళ్లాల్సి వచ్చింది.
అయ్యా మీ డిస్కషన్ ఉంటే తర్వాత చూసుకోవచ్చు, ముహూర్తానికి టైం అయిపోతుంది. ముందు take your Peta please, come on రండి.
పదండి. ఇదేంటి బాబు పీటల మీద అతను కూర్చోబెట్టారు?
పీటల మీద కూర్చోవాల్సింది పెళ్లి కొడుకే కదా అంకుల్.
నేను పెళ్లి కొడుకునేంటి?
మాస్టర్ నాకు అంతా చెప్పారు. రాధా ఆగు, ఇతను ఎవరో పరాయి మనిషి కాదు, నువ్వు కోరుకున్న నీ సొంత మనిషి. అర్థం కాలేదా? చూడు.
నువ్వు బతికే ఉన్నావా? చనిపోయావని
మీ నాన్నగారు మనకి చెప్పారు, చంపేయమని వైజాగ్లో ఫ్రెండ్కి చెప్పారు.
నువ్వు బతికుండి ఇన్నాళ్ళు నా కళ్ళ ముందుండి నన్ను నన్ను మోసం చేస్తావా? మోసం చేస్తావా?
ప్రేమ కోసం దేన్నైనా త్యాగం చేయొచ్చు బ్రదర్, కానీ ఆ ప్రేమని త్యాగం చేయకూడదు. మీ ప్రేమ చాలా గొప్పది రాధా, అందుకే మీరు మళ్ళీ ఒకటయ్యారు.
ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఏంటండి మీ మనవడు అలా చేస్తుంటే ఏం మాట్లాడరే?
ఏం మాట్లాడమంటారు? పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు సర్దిద్దుతారు, పెద్దవాళ్ళే తప్పు చేస్తే ఏం మాట్లాడాలి?
చూడండి అంకుల్, ప్రేమించిన అమ్మాయి కోసం తలలు తెగ నరికే ప్రేమికులు ఈ రోజుల్లో మీ అమ్మాయి సుఖం కోసం తన ప్రేమనే త్యాగం చేయాలనుకున్నాడు దేవుడు. మీరు మోసం చేసి అతన్ని చంపించాలని చూసినా కూడా మీ మీద తిరగబడకుండా, ఆ విషయం ఎవరికీ చెప్పకుండా మీ గౌరవం కాపాడాలనుకున్నాడు. ఇప్పటికైనా తన గొప్పతనం తెలుసుకుని ఈ పెళ్లి చేయండి.
నేను చేయను. దాన్ని మీరు చేసుకోకపోయినా పర్వాలేదు, మా స్థాయికి తగ్గ మరొకరిని తీసుకొస్తాను. అంతేకాని మా ఇంట్లో పాలేరుగా చేసి మా ఎంగిలి పళ్ళలు కడిగిన వీడికిచ్చి మాత్రం చస్తే చేయను. రాదా, రా బయటికి.
రావద్దమ్మా, అక్కడే కూర్చో.
అమ్మా నీకేం తెలియదు, నువ్వు నోరు మూసుకో.
ఇంకొక మాట మాట్లాడేవంటే చంపేస్తా. ఏంట్రా నాకు తెలియంది నీకు తెలిసింది? ఇంతమంది చెప్తున్నా వినిపించుకోకుండా, వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోకుండా అడ్డగోలుగా మాట్లాడతావే. ప్రాణాలు తీయడం గొప్ప కాదురా, ప్రాణాలు పోయడం గొప్ప. ప్రేమని చంపడం గొప్ప కాదు, ప్రేమని బతికించడం గొప్ప.
ఇదిగో పెద్దదానివి, నీకేం తెలీదు.
పెద్దదాని కాబట్టేరా అన్ని తెలిసి మాట్లాడుతున్నాను. పెళ్ళనేది పిల్లలు ఇష్టంతో జరగాలి కానీ పెద్దవాళ్ళ బలవంతంతో కాదు. ఏ సంబంధం లేని అబ్బాయి నీ కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాడు. నువ్వు దాని గొంతు కొయ్యాలని చూస్తున్నావు. కన్నందుకే దాని మీద నీకు హక్కు ఉందనుకుంటే నిన్ను కన్న హక్కుతో నేను చెప్తున్నాను, ఈ పెళ్లి జరిపించు.
ఆస్తి పాస్తి లేని ఈ దరిద్రుడికి
ఆస్తి పాస్తి ఎందుకు రావి? ఆ ఉన్నాయనే గొప్పోడనే ఆ దత్తుని తీసుకొచ్చి నీ చెల్లెలు కట్టబెట్టావు.
మీ టాపిక్కే
వినబడుతుంది.
ఏ రోజైనా సుఖపడిందా? నవ్వుతూ ఇంటికొచ్చిందా? అత్తింట్లో కన్నా పుట్టింట్లో ఎక్కువ ఉంది.
ఊరు ఊరు మంగళ మీద పడడం అంటే ఇదే.
సీరియల్ మధ్యలో యాడ్లే.
నువ్వు నోర్మి.
చూడండి అంకుల్, దేవుడికి ఆస్తి లేదనగా ఈ పెళ్లి చేయనంటున్నారు. మీకు ఎంత ఆస్తుందో చెప్పండి. రెండు కోట్ల, మూడు కోట్ల చెప్పండి. దానికి రెట్టింపు ఆస్తి తెల్లారేసరికి దేవుడి పేరు మీద ఉండేలా నేను చేస్తాను.
వీడితో మాట్లాడు బాబు. శాస్త్రి గారు మీరు కానివ్వండి.
అమ్మా, అయ్యగారు చెప్పకుండా.
వాడు చెప్పేదేంటి? వాణ్ణి కన్నదాన్ని నేను చెప్తున్నాను, కట్టించు తాళి.
ఆల్ రైట్, నా సర్వీసులో పెళ్లిలలో ఎన్నో టెన్షన్లు చూశాను కానీ ఇంత హై టెన్షన్ ఎక్కడా చూడలేదు. ఇంత జరిగాక నాకు ధైర్యం వచ్చేసింది. ఏదైతే అదే అవుద్ది. కమాన్ బాబు, టేక్ this తాళి కట్టు.
అయ్యగారు, చిన్నప్పటి నుంచి మీకు ఇష్టం లేకుండా ఏ పని చేయలేదు, చేయను కూడా. మీకు ఇష్టం లేకపోతే అమ్మాయి గారు నేను పెళ్లి చేసుకోను. ఆ రోజు మీరు డబ్బు సంపాదించుకున్నారా పెళ్లి చేస్తానన్నారే గాని, ఒరే నీకు నా కూతురు నుంచి పెళ్లి చేయటం ఇష్టం లేదురా అని ఒక్క మాట చెప్పుంటే అమ్మాయి గారు మీరంటే నాకు ఇష్టం లేదని చెప్పేసేవాడిని కదండి.
అయ్యగారు, ఆ రోజు చాకలోళ్ళు కుమ్మరోళ్ళు అందరూ సమానమేనని తీర్పు చెప్పి నా కొడుకు పెళ్లి చేశారు. మరి మీకో న్యాయము మాకో న్యాయమునా?
రే, నీకు చెప్పేటోండి కాదు కానీ ఒక్క మాట. నూతి నీళ్లు తాగితే అమ్మాయి ఆరోగ్యం చెడిపోద్దని నా చేత గోదావరి నీళ్లు తెప్పించి తాగెత్తాను. మరి ఇష్టం లేని పెళ్లి చేస్తే అమ్మాయి కాపురం మాత్రం చెడిపోదురా. లచ్చలు పోసినా ఆడికన్నా బుద్ధిమంతుడు దొరకడరా. దేవుడు దేవుడు అంత మంచోడురా. కాదనకుండా ఈ పెళ్లి చేయరా. నేను సచ్చే వరకు నీకు నీళ్లు ఫ్రీగా పోతానురా.
నాన్న, చిన్నప్పటి నుంచి నేనేది అడగకుండానే నాకు కావలసినవన్నీ నాకు తెచ్చిచ్చావు. ఇప్పుడు నోరు తెరిచి అడుగుతున్నాను, నాకు దేవుణ్ణివ్వు నాన్న. తను లేకపోతే నేను బతకలేను నాన్న.
కంగ్రాచులేషన్స్ బాబు, తాళికట్టు. అయ్యా అక్షంతలు వేయండి. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం స్వభావం.
ఎక్స్క్యూజ్ మీ, మీరు లోకలా?
ఎస్టీడీ.
మీ పేరు?
రాదండి.
పేరు రాకపోవడం ఏంటండి?
అయ్యో, నా పేరు రాదండి.
ఓ Radha, good. By the by, ఇంతకు ముందు మీరు ఏమైనా లవ్లో పడ్డారా?
అయ్యో లేదండి.
Very good. అయితే నన్ను పెళ్లి చేసుకుంటారా?
పిన్ని!
నాకు కావాల్సింది మీ పిన్ని కాదండి, మీరే.
పిన్ని!
మీ పిన్నికి కావాలంటే వేరే సంబంధం చూస్తానండి.
పిన్ని!
అరే wish you happy married life.
ఇన్నాళ్ళు ఎవరైనా నీకు ఎవరున్నారని అడిగితే ఎవరూ లేని అనాథనని చెప్పుకునేవాడిని. ఇక నుంచి నాకు నా బ్రదర్ నన్ను గర్వంగా చెప్పుకుంటాను.
By the by, ఈవిడ
వదినా.
ఏంటమ్మా జాకెట్ ఉక్కైనా ఊడిపోయిందా? కాదు, ఈ అబ్బాయి నన్ను వదిన అంటున్నాడు, ఈ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు.
ఈ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడా? కళ్ళు మూసుకుని చేసుకోమ్మా.
ఇప్పుడు మనందరం ఫోటో తీయించుకుందాం రండి. ఫోటోగ్రాఫర్ ఫోటో తీ.
Smile please.